రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి మనము పొలంలో మోటార్ స్టార్టర్లు ఓవర్లోడ్ ప్రాబ్లం వల్ల స్టార్ట్ కాకపోతే, మోటార్ స్టార్ట్ కాకపోతే దాన్ని సులభంగా ఏ విధంగా మనం సెట్ చేసుకోవచ్చో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇది కొంతమంది రైతులకైతే తెలుసు, తెలియని రైతుల కోసం వీడియో చేస్తున్నాను. ముందుగా అయితే ఈ ఫ్యూజులు అయితే తీసేసుకోవాలండి. ఎందుకంటే మెయిన్ లైన్ ఫ్యూజులు ఇవి. మెయిన్ లైన్ ఫ్యూజులు కనుక మనం తీసేసుకుంటే దీంట్లోకి కరెంట్ అనేది సప్లై కాదు. అప్పుడు మనం ఈ పై నట్లు కాకుండా ఈ ఒకేసారి ఈ కింది వైపు ఉండే నట్లు, ఇక్కడ ఉండే నట్లు మనం స్టార్ ఉంటాయండి. ఈ స్టార్ నట్లు బోల్ట్లని మనం ఈ విధంగా ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రెండు వైపులు ఉండే ఈ నట్లను కనుక బోల్ట్ను మనం ఓపెన్ చేసుకొని ఇక్కడ కింద స్థలం లేదు కాబట్టి దీన్ని ఈ విధంగా పైకి లేపుతున్నానండి. దీన్ని తీసి ఈ కింద ఆయిల్ సంపుని మనం పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ కనిపిస్తున్న ఈద ఒకటి రెండు మూడు ఇవి ఓవర్లోడ్ కాయిల్ యొక్క ఈ పిస్టన్ కింద ఓవర్లోడ్ కాయిల్ కింద ఉండే గిద్దలు అంటారండి వీటిని. ఈ వీటిని మనం ఈ పైకి కనుకున్నట్లయితే మనకి మోటార్ లోడ్ పట్టుకోదు. అలాంటప్పుడు ఇక్కడ ఉండే ఈ నట్టుని కొంచెం లూజ్ చేసి ఒక్క చుట్టు కానీ రెండు చుట్లు కానీ కిందకి తిప్పుకొని ఈ పైన ఉండే నట్టును కనుక మనం టైట్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కదాన్ని ఈ మూడు సమానంగా మనం టైట్ చేసుకున్నట్లు లూజ్ చేసి రెండు చుట్లు కిందకి తిప్పి టైట్ చేసుకోవాలి. అలా టైట్ చేయటం, అలా కిందకి కనుక ఈ రెండు చుట్లు లూజ్ చేసి మనం కిందకి కనుక తిప్పుకున్నట్లయితే దీని యొక్క యాంప్స్ అనేది పెరుగుతుందండి. ఓవర్లోడ్ కాయిల్ యొక్క యాంప్స్ పెరుగుతుంది. ఆ తర్వాత అలా చేయటం వల్ల మనకి ఏం జరుగుతుందంటే మోటార్ మోటార్ తీసుకునే లోడు వల్ల స్టార్టర్ పట్టుకోకుండా ఉండటం అనేది జరగదు. మోటార్ తీసుకునే యాంప్స్ సరిపోయే విధంగా మనకి స్టార్టర్ అయితే రెడీ అవుతుందండి. మోటార్ స్టార్టర్ అనేది యాంప్స్ ఎక్కువ తీసుకొని మనకి మోటార్ స్మూత్గా రన్ అయ్యే విధంగా చేస్తుంది. అదే స్టార్టర్ యాంప్స్ కనుక తక్కువగా ఉన్నట్లయితే మనకి మోటరు స్టార్ట్ రన్నింగ్ అవ్వటం అయితే జరగదు. కనుక రైతు సోదరులు ఏ మెకానిక్తో ఏ ఎలక్ట్రీషియన్తో అవసరం లేకుండా సొంతగానే దీన్ని ఈ ఓవర్లోడ్ ప్రాబ్లం నుంచి మనం మోటార్ని స్మూత్గా రన్ అయ్యే విధంగా అయితే చేసుకోవచ్చండి. అసలు ఈ లోడ్ ప్రాబ్లం వల్ల జరిగే పరిస్థితి ఏంటంటే మోటార్ హీట్ అవటం, మనం స్టార్ట్ చేసినట్లయితే వెంటనే స్టార్టర్ పడిపోవడం, ఇలాంటి ఇబ్బందులు అయితే జరుగుతుంటాయి. అలాంటి ఇబ్బందుల నుంచి ఓవర్లోడ్ కాయిల్ని మనం అడ్జస్ట్ చేసుకోవటం వల్ల వాటర్ మోటార్ అనేది పొలంలో కానీ, ఈ సబ్మెర్సిబుల్ మోటార్స్ కానీ, ఓపెన్ వెల్ మోటార్స్ కానీ, లేదా ఈ మోనోబ్లాక్ల మోటార్లు కానీ, ఇవి ఓవర్లోడ్ ప్రాబ్లం వల్ల మోటార్ సరిగా ఎత్తుకోకపోతే, రన్ అవ్వకపోతే, నేను ఇప్పుడు ఈ విధంగా నేను చెప్పిన విధంగా కనుక రైతు సోదరులు జాగ్రత్తలు తీసుకొని రెడీ చేసుకున్నట్లయితే మంచి మంచిగా మనం మోటార్ మెయింటెనెన్స్ అనేది జరుగుతుందండి. అలా కాకుండా మనం మెకానిక్ని పిలిచినట్లయితే చాలా ఖర్చు అయ్యే అవకాశం అయితే ఉందండి. నా మటుకు నా పొలంలో నేను నా మోటార్ మెయింటెనెన్స్ అయితే ఈ విధంగా నేను చేసుకుంటాను. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.